క్రిస్మస్ చేసే వాళ్ళకి కావాల్సింది ఏంటి అని అంటే, బైబిల్లో యేసు చెప్పాడు, నన్ను ఆరాధించేవాడు యథార్థంగా ఉండాలి, ఆత్మతో ఉండాలి, సత్యముతో ఉండాలి, జనులందరూ అట్టివారు కావాలి నాకు అన్నాడు. దేవుడికి స్తోత్రాలు. నువ్వు యథార్థత లేకుండా, ఆత్మతో లేకుండా, సత్యముగా లేకుండా నువ్వు ఆరాధిస్తే ఆయన్ని బయటెట్టిన ఆరాధన అది. యథార్థంగా ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే ఆయన లోపలెట్టిన ఆరాధన అది. దేవుడికి స్తోత్రాలు. కాబట్టి ఆయన లోపల పెట్టి ఆరాధించాలి మనం. అంటే మనము యథార్థమైన ప్రవర్తన, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నన్ను ఆరాధించు వారందరూ అలాంటోళ్ళు కావాలని కోరు. అలాంటి వాళ్ళుగా మనం ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఇంకా జ్ఞానులది ఇంకొక రెండు మాటలు ఉన్నాయి. వాళ్ళు లోపలికి వచ్చేసారు, అక్కడ యోసేపు లేదు. ఎవరున్నారు అక్కడ? అయితే ఇంకొక దగ్గర ఇంకొక సువార్తలో యోసేపు కూడా ఉన్నాడని రాయబడింది. అంటే ఇక్కడ సంబోధించే వాళ్ళు ఏం చేశారో తెలుసా? యోసేపుకి దండం పెట్టలేదు, మరియకి దండం పెట్టలేదు, తొట్టిలో ఉన్న యేసుకు మాత్రమే దండం పెట్టారు. ఈ మధ్యకాలంలో కొంతమందికి ఎవరికి దండం పెట్టాలో తెలియక అందరికీ పెట్టేస్తున్నారు వాళ్ళు. దేవుడికి స్తోత్రాలు. పాస్టర్ గారు రెండు అద్భుతాలు చేస్తే పాస్టర్ గారు కాళ్ళు అట్టుకు కూడా లాగేస్తున్నారు వాళ్ళు. కొంతమంది దండం పెట్టించుకునే పాస్టర్లు ఉన్నారు. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి దండం పెట్టడం అంటే సృష్టికర్తకు బదులుగా సృష్టిని ఆరాధించినట్టు. మానవుడు సృష్టి సృష్టికర్త, సృష్టి సృష్టికర్త. సృష్టిలో ప్రథమ ఫలం మానవుడు. సృష్టి అంటే నీకు దండం పెడితే ఎవరికి పెట్టినట్టు? సృష్టికి పెట్టినట్టు. అంటే నీకు తెలియకన్నానే నీ ఆరాధన ఎవరికి పోతుంది? ఇప్పుడు సృష్టికి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకోండి. అందుకే జ్ఞానం కావాలి. అందుకేం కావాలి? జ్ఞానము. జ్ఞానము లేకపోతే దేన్ని పడితే అక్కడ మరియమ్మ ఉంది పెట్టారా? యోసేపు ఉన్నాడు పెట్టాడా? ఎందుకు పెట్టలే? వాళ్ళు అజ్ఞానులు కాదు, జ్ఞానులు. దేవుడికి స్తోత్రాలు. జ్ఞానులు ఎవడికి పడితే ఆడికి దండం పెట్టరు. ఎవడికి పెట్టాలో వాళ్ళకే పెడతారు. నేను ఒకసారి అనుకున్నాను, మరియమ్మ కనీసం వందనాలు కూడా చెప్పలేదు వీళ్ళు, యోసేపు కూడా వందనాలు చెప్పగానే ఎక్కడికి వెళ్ళిపోయారంట వాళ్ళు? తొట్టి దగ్గరికి వెళ్ళిపోయి శిశువుకి వాళ్ళు జ్ఞానులకున్న గుణం ఏంటో తెలుసా? జ్ఞానులంట వాళ్ళు ఆరాధించడానికి వచ్చేటప్పుడు ఇంటికాడే సిద్ధపడి వస్తారంట. దేవుడికి స్తోత్రాలు. వాళ్ళు ఎక్కడ సిద్ధపడ్డారు? బోళం ఎక్కడ సిద్ధపరచుకున్నారు? బంగారం ఎక్కడ సిద్ధపరచుకున్నారు? సాంబ్రాన్ని ఎక్కడ సిద్ధపరచుకున్నారు? అక్కడికి వచ్చాక కాదు, మనకి అప్పటికప్పుడు ఆరాధన అంతా అక్కడికక్కడ సర్దేసుకుంటుంటాం మనం. కానీ వాళ్ళు ఎక్కడ సిద్ధపడి వచ్చారు?
జ్ఞానులు ఎప్పుడూ కూడా సిద్ధపడి వస్తారు. దేవుడికి స్తోత్రాలు. ఇక్కడికి వచ్చి సిద్ధపడడం కాదు, వాళ్ళు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. చూడు, వాళ్ళు ఆరాధించడానికి బయలుదేరేటప్పుడే వాళ్ళు ఆయన దగ్గరికి ఏం పట్టుకెళ్ళాలో అన్నీ సిద్ధపరచుకొని, వాళ్ళన్నీ సిద్ధపరచుకొని వచ్చారు. అది చూడండి, బంగారం తెచ్చారు, బోళం తెచ్చారు, సాంబ్రాన్ని తెచ్చారు. ఎందుకు బంగారం తెచ్చారు? ఎందుకు తెచ్చారు బంగారం? ఎందుకంటే ఆయన రాజు, రాజుకు తగిన కానుక ఇవ్వాలి. ఎవరికి తగిన కానుక? రాజుకు తగిన కానుక ఇవ్వాలి. జ్ఞానులకు తెలుస్తుంది కానీ అది అజ్ఞానులకి తెలియదు. రాజుకు తగిన కానుక వాళ్ళు పట్టుకొచ్చిన దాంట్లో అన్నీ వివరిస్తే మనకి టైం అయిపోతుంది కాబట్టి చెప్తున్నా. జ్ఞానులు మరియమ్మకు మొక్కరు, జ్ఞానులు మనుషులకి మొక్కరు, జ్ఞానులు యేసుకే మొక్కుతారు. నేను అడిగాను, ఏంటి ప్రభు వాళ్ళకి వందనాలు చెప్పలేదంటే, నాకు ప్రభు ఏం చెప్పాడో తెలుసా? చూడండి, ప్రధానమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి పక్కన చిన్న చిన్న మంత్రులు ఉన్నారు. ప్రధానమంత్రి లేకపోతే వీళ్ళకి ఏం చెప్తారు అందరూ? ప్రధానమంత్రి లేకపోతే ఏం చెప్తారు వీళ్ళకి? నమస్కారం చెప్తారు. ప్రధానమంత్రి ఉండగా, ఆయన ఉండగా వీళ్ళకి చెప్పరు. అంటే సృష్టికర్త అక్కడ ఉండగా సృష్టికి వాళ్ళు దండం పెట్టలేదు. దేవుడికి స్తోత్రాలు. అంటే రాజు ఉండగా వీళ్ళకి వందనాలు కూడా చెప్పలేదు. గుర్తుపెట్టుకోనండి, ఈ మరియం పూజలు చేసేవాళ్ళు బొమ్మలు, మనిషికి దండం పెట్టినా పేతురు అంటాడు, నేను నీకు లాంటి వాడినే. అంటే అర్థమేంటి? నేను కూడా సృష్టినే, నేను కూడా సృష్టినే, నాకు మీరు మొక్కటానికి వీల్లేదు. ఎవరికి పెట్టాలి? యేసయ్యకి. మీ ఇంట్లో ఇప్పుడు యేసు ప్రభు బొమ్మ పెట్టుకున్నావు, ఎవరో వచ్చి అన్నప్పుడు ఫోటోలు తీసేయమన్నావు, ఆ నీ ఫోటో చూశాడు, ఈ ఫోటో చూసి మీ ఇంట్లో ఉంది కదా ఈ ఫోటో నువ్వు తీసే అంటాడు. వాళ్ళకి చెప్పాలంటే నీ ఇంట్లో వాక్యమే ఉండాలి. దేవుడికి స్తోత్రాలు. వాక్యం ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. వాళ్ళు కామెంట్ చేయకుండా ఉండాలంటే ఎక్కడా మనం దొరకడానికి వీల్లేదని మనం చేస్తున్నాం. ఈ చివరి దినాల్లో మనము జ్ఞానులుగా సిద్ధపడి ఉండాలి. జ్ఞానులుగా మనము ఏది ఎలాగ చేయాలో సిద్ధపరచాలి. మన సంఘాలను కూడా మనము సిద్ధపరచాలి. దేవుడి మాటలు మనందరిలో ఫలింప చేయ.